అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా part thirty five. Shivanshu sudden brake వేసి సీరియస్గా శ్రీనిక వైపు చూసి, నువ్వు ఇంకొకరిని ప్రేమించిన విషయం తెలిసి నేను ఇప్పుడే వదిలేస్తాను అనుకున్నావా అంటాడు. శ్రీనిక కూడా సీరియస్గా, అంటే నేను ఇంకొకరిని ప్రేమించానని తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకుంటారా? ఎందుకు మీకు అంత పగ నా మీద? అయినా నేనేది కావాలని చేయలేదు అంటుంది. శివాంష్ కోపంగా, కావాలని చేయలేదు అని నువ్వంటే సరిపోదు, నీ వల్ల బాధపడి నేను అనాలి అని అరుస్తాడు. శివాంష్ కోపంగా అరిచేసరికి శ్రీనిక కొంచెం తగ్గి, మీ నాన్నగారిని కలిసి అసలు ఏం జరిగిందో అర్థమయ్యేలా నేను చెప్తాను అంటుంది. అంతా అయిపోయాక నువ్వేం చెప్పినా ఏం చేసినా జరిగినవన్నీ మారిపోవు, పోయిన పరువు తిరిగి రాదు అంటాడు. అలా అని ఇంకొకరిని ప్రేమించిన అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకోవడం కరెక్టా అంటుంది శ్రీనిక. శివాంష్ కోపంగా, ఏది కరెక్టు ఏది రాంగు అని నీతో చెప్పించుకునే స్టేజ్లో లేను నేను. నువ్వెన్ని చెప్పినా నా మనసు మారదు, నేను తీసుకున్న డెసిషన్ చేంజ్ అవ్వదు, నాతో నీ పెళ్ళి ఆగదు అంటాడు. అదే ఎందుకు అంతగా నేనేం చేశానని? నా వల్ల తప్పు జరిగిందని ఒప్పుకుంటున్నాను, దాన్ని సర్దిద్దుకుంటాను, ఒక అవకాశం ఇవ్వమంటున్నా కూడా వినకుండా మీకు నచ్చిందే చేస్తాను అంటున్నారు అంటుంది శ్రీనిక. సరిదిద్దుకునే అంత చిన్న తప్పు చేశానని నువ్వు అనుకుంటున్నావా? నీ వల్ల నా జీవితంలో నేనేం కోల్పోయానో నీకు తెలుసా అంటాడు కోపంగా. నేనేదో మీ జీవితాన్ని నాశనం చేస్తున్నట్లు మాట్లాడుతున్నారే, అయినా ఎప్పుడు చూసినా ఆ మొహంలో కోపం తప్ప ఏ ఎక్స్ప్రెషను ఉండని మీకు ప్రేమ విలువ ఏం తెలుస్తుంది అంటుంది. Just shut up, నీకు మాత్రమే తెలుసు అని అనుకుంటున్నావా ప్రేమ గురించి? నీ వల్ల, నువ్వు నా చుట్టూ క్రియేట్ చేసిన పరిస్థితుల వల్ల నేనెంత నరకం అనుభవించానో నీకు తెలుసా? నువ్వు వెళ్ళి మా నాన్నతో నా తప్పు లేదన్న విషయం చెప్పగానే అందరూ నమ్మేస్తారా? నీ వల్ల నేనొక క్యారెక్టర్లెస్గా నిన్ను టార్చర్ పెట్టే మనిషిలా కనిపిస్తున్న అందరికీ, వాళ్ళందరిలో నా మీద కలిగిన ఆ బ్యాడ్ ఇమేజ్ పోతుందా? అన్నింటికంటే ముఖ్యంగా అని కాసేపు ఆగి కన్నీళ్ళు వస్తుంటే ఆపుకుని, నీ వల్ల పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? నాకు దూరమైన నా ప్రేమ నా దగ్గర అవుతుందా అవుతుందా అని గట్టిగా అరుస్తాడు. శ్రీనిక కొంచెం భయపడి మెల్లగా, నా వల్ల ఒక ప్రా ఒకరి ప్రాణం పోయిందా? మీ ప్రేమ మీకు దూరం అయ్యిందా? నిజంగా నాకు ఇదంతా అని ఏదో చెప్పబోతుంటే, నువ్వేం చెప్పినా వినే ఓపిక నాకు లేదు, బట్ నేను పడిన బాధ నరకం నువ్వు పడాలి. నీ ప్రేమ నీకు దూరం అయితే ఎలా ఉంటుందో నీకు తెలియాలి, అందుకే నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకోక తప్పదు అంటాడు. మీ ప్రేమ మీకు దూరం అయిందని నా ప్రేమను నాకు దూరం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటానని మీరెలా అనుకున్నారు అంటుంది కొంచెం గట్టిగా.
నువ్వేంటో నాకు తెలుసు, అందుకే I know what to do and how to do అని ఒకరు కాల్ చేసి ఆ అమ్మాయి ఎక్కడుంది అని అడుగుతాడు. అవతల వాళ్ళు చెప్పింది విన్నాక, మీ సిస్టర్ అంటే తమరికి చాలా ప్రేమ అంట కదా, అందుకే ఆ చెల్లి ఇప్పుడు మా దగ్గర సేఫ్గా ఉంది. నువ్వు నేను చెప్పింది చేయకుండా తిక్క వేషాలు వేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటాడు. ఏంటి బెదిరిస్తున్నారా అంటుంది. ఈ శివాంశు ఏదైనా అనుకుంటే చేసి తీరుతాడు, దానికోసం ఏమైనా చేస్తాడు. అంతేకాని ఇలా ఫ్రాంక్స్ చేయడం బెదిరించడం నాకు తెలీదు. కావాలంటే నీ చెల్లి ఎక్కడుందో నువ్వే కనుక్కో అంటాడు. శ్రీనిక ఫాస్ట్గా తన మొబైల్ తీసి మన్విత కాల్ చేస్తుంది. అవతల ఎవరో జెంట్స్ లిఫ్ట్ చేసి హలో అనగానే, మీరెవరు, మా చెల్లి ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది, మా చెల్లి ఎక్కడా అంటుంది. అతను మీ చెల్లి ఎక్కడుందో మా సార్ని అడగండి చెప్తారు అని కాల్ పెట్టేస్తాడు. శ్రీనిక శివాంశ్ వైపు తిరిగి కోపంగా, అసలు ఏం చేస్తున్నారు మీరు? మీ కోపం నా మీద, దానికి మా చెల్లి ఏం చేసింది? ముందు తనను వదిలిపెట్టమని చెప్పండి, లేక లేదంటే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటుంది. శివాంశ్ నవ్వి, పోలీస్ కంప్లైంటా, ఓకే చేసుకో అని ఒక కాల్ చేసి తన చేతిలో పెడతాడు. శ్రీనిక ఫోన్లో డిఎస్పి అంకుల్ అని సేవ్ అయి ఉండడం చూసి ఫోన్ కట్ చేసి సీరియస్గా, అందరినీ మీ గ్రిప్లో పెట్టుకుని నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారా? పోలీసులు కూడా ఏం చేయలేరనే ధైర్యంతో మా చెల్లిని కిడ్నాప్ చేశారా? మిమ్మల్ని చూసి భయపడుతున్నానని నేను వీక్ అనుకుంటున్నారా? నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు. మర్యాదగా మా చెల్లిని వదలమని చెప్పండి, లేదంటే అంటుంది. శివాంశ్ కోపంగా శ్రీనిక మీదకి వస్తూ, లేకుంటే ఏం చేస్తావు ఏం చేస్తావు? ఇన్ని రోజులు నువ్వెన్ని చేసినా నీ జోలికి రాకుండానే ఉన్నాను. నిన్న నిన్ను నువ్వు చేసిన పనుల్ని భరిస్తూనే వచ్చాను అని నిన్ను వీక్ అని నేను అనుకుంటున్నా అంటున్నావుగా, అందుకే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునే టైం ఇస్తున్నాను, అది కూడా గంట. నీకు ఆ గంట టైం ఇస్తున్నా, ఆ గంటలో నువ్వేం చేయగలవో, ఎవరి హెల్ప్ తీసుకోగలవో తీసుకుని నా నుండి తప్పించుకో. నిన్ను నీ మీద ఉన్న కోపాన్ని వదిలేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. లేదనుకో నీ చెల్లితో పాటు నీ ఫ్యామిలీ కూడా పిక్చర్లోకి వస్తారు. సో నీకు నీ చెల్లి నీ ఫ్యామిలీ కావాలనుకుంటే మాత్రం నోరు మూసుకుని నేను చెప్పినట్టు చెయ్యి అంటాడు. శ్రీనికకి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటాయి. తనకి ఎవరు హెల్ప్ తీసుకోవాలో అర్థం కాదు. పోలీస్ కంప్లైంట్ చేయడానికి వాళ్ళు కూడా తన వాళ్ళే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఒక పక్క వాళ్ళ చెల్లి ఫ్యామిలీ, ఇంకో పక్క తన ప్రేమ. ఏం చేయాలో తనకు అర్థం కాదు. శివాంష్ని తన కోపాన్ని తన కాన్ఫిడెన్స్ని చూసిన శ్రీనికకి తన పరిస్థితి అర్థమైపోతుంది. ఇంకేం చేయాలో తెలియక, సరే మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ ఆ తర్వాత నా చెల్లిని వదిలిపెడతారని నమ్మకం ఏంటి అని అడుగుతుంది.
ఈ శివాంశు ఒకసారి మాట ఇచ్చాడంటే దానికే కట్టుబడి ఉంటాడు. నీకు ఆ భయం అక్కర్లేదు. నీ మెడలో తాళిబడిన మరుక్షణం నీ చెల్లి నీ ఇంట్లో ఉంటుందంటాడు. శ్రీనిక సరే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అంటుంది. ప్రస్తుతానికి నోరు మూసుకుంటే చాలని కారు స్టార్ట్ చేస్తాడు. శ్రీనిక ఏడుస్తూ మనసులో sorry Vansh, I'm very sorry, నిన్ను నీ ప్రేమని కాదనుకుంటున్నాను. నాకు నా ప్రేమ నా జీవితం కంటే నా ఫ్యామిలీ ముఖ్యం, అందుకే తప్పడం లేదు. నిన్ను ప్రేమించి మోసం చేశాను అనుకోకు వంశ్, నేను బ్రతికున్నంత వరకు నా మనసులో స్థానం నీదే. నిన్ను తప్ప ఇంకెవరిని నా భర్తగా నేను ఒప్పుకోను, ఆ హక్కు ఎవ్వరికీ ఇవ్వను. రాధ ఎలా కృష్ణుడి ప్రేమను తనలో నింపుకుని ఆ ప్రేమే తన జీవితంగా అనుకుని ఆయన దూరంగా బతికిందో నేను కూడా అలానే నీ ప్రేమకి తప్ప ఎవరి ప్రేమకి తలవంచను. నా ఊపిరి ఉన్నంత వరకు నువ్వే ప్రాణంలో బతుకుతానని ఏడుస్తూ ఉంటుంది. శివాంశు కొంత దూరం వెళ్ళాక ఒక చోట కారు ఆపి కింద దిగుతాడు. ఓ పది నిమిషాల తర్వాత వచ్చి వెనక్కి వెళ్ళు అని తనను వెనక్కి పంపించి తను కూడా తన పక్కనే కూర్చుంటాడు. శ్రీనికకి అర్థం కాక శివాంశ్ వైపు చూస్తుండగానే ఒక అతను వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేస్తాడు. టెన్ మినిట్స్ తర్వాత కారు గుడి ముందర ఆగుతుంది. శివాంశ్ కారు దిగి శ్రీనిక వైపు చూసి లోపలికి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత డ్రైవరు శ్రీనికతో మాట్లాడటం, శివాంశ్ గురించి గొప్పగా చెప్పటం, తనే శివాంశ్ ఏదో బాధ పెట్టిందని అందుకే అలా చేస్తున్నాడు అనటం, ఇదంతా స్టార్టింగ్ పెళ్లి పాటలోనే వచ్చింది. అంతా చెప్పి శ్రీనిక అనిత వైపు చూసేసరికి అనిత నోరు తెరుచుకుని చూస్తుంటుంది. శ్రీనిక అనిత మీద చెయ్యేసి, ఏమైందే అనిత అలా చూస్తున్నావు అని అడుగుతుంది. అసలు ఏం చేసావే నువ్వు? శివాంశ్ నీ మీద అంత కోపం పెంచుకున్నాడు, అయినా తనకి భయపడే అలా ఏ రూమ్లో పడితే ఆ రూమ్లో దూరిపోవడమేనా? అలా చేసుకునే ఇలా నెత్తి మీద తెచ్చుకున్నావు. అయినా జస్ట్ కల వచ్చిందని అనవసరంగా శివాంశం చూసి భయపడి ఆ కళని నీ చేతులారా నువ్వే నిజం చేసుకున్నావు కదే. వాళ్ళ డ్రైవరే కాదు, ఎవరిని అడిగినా శివాంశ్ గురించి చాలా మంచిగా చెప్తున్నారు. అలాంటిది నీకే తనెందుకు రాక్షసులా అనిపించాడు? నువ్వెందుకో తనను చూసి భయపడుతున్నావు? నాకైతే అర్థం కావడం లేదు. ఏదైతే జరగకూడదని అనుకున్నావో అదే జరిగింది, అది కూడా నీ అంతటి నువ్వే చేసుకున్నావు. మరి నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. ఆ రాక్షసుడు చేసిన తప్పని నేను తన బాధకు కారణం కాదని తెలిసేలా చేసి తన చేతులతోనే నాకు వంశకి పెళ్లి చేసేలా చేస్తాను అంటుంది శ్రీనిక. నీకేమైనా పిచ్చా? ఆల్రెడీ పెళ్ళయ్యాక మళ్ళీ వంశతో పెళ్ళి అంటావేంటే అంటుంది. ప్రతి ఆడపిల్లకి తన జీవితంలో పెళ్ళి అనేది ఒక కొత్త బంధాన్ని, కొత్త కుటుంబాన్ని, కొత్త ప్రేమల్ని, ఆప్యాయతల్ని పరిచయం చేస్తుంది. తన అనుకున్న వాళ్ళని వదిలి ఒక కొత్త ఇంట్లో అడుగుపెట్టి వాళ్లే ప్రాణంగా బతుకుతుంటుంది. కానీ ఆ ప్రేమ, ఆ జీవితం తను అనుకున్న విధంగా లేకపోయినా సర్దుకుపోయి ఆ ప్రేమ పొందడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ ప్రయత్నం వృధా, ఆ ప్రేమ తనది కాదని తెలిసి కూడా ఆ జీవితంలో అడుగు పెడితే ఆ పెళ్ళికి అర్థమే ఉంటుంది అనిత? నేను మనస్ఫూర్తిగా కోరుకున్న ప్రేమ, నేను అనుకున్న నా జీవితం, నేను ఎంతగానో కావాలనుకుంటున్న కుటుంబం అన్నీ నా వంశే. అలాంటిది ఇద్దరు వ్యక్తుల మధ్య ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి అది ఒక పెళ్ళేనా? ఇక్కడ జరిగిన పెళ్ళిలో ఒకరిది కోపం, పగ, బాధ, ఇంకొకరిది నిస్సహాయత, తల్లిదండ్రుల పట్ల బాధ్యత, చెల్లి మీద మమకారం. అలాంటప్పుడు ఈ పెళ్ళికి అర్థం ఉందా అనిత? ఇద్దరు ఆలోచనలు కలిస్తే స్నేహం, ఇద్దరు మనసులు కలిస్తే ప్రేమ, ఇద్దరి మధ్య పెళ్ళి అనే బంధం ముడిపడితే కుటుంబం. ఇక్కడ నా ప్రేమ, నా స్నేహం, నా కుటుంబం అంతా వంశం తెలిసి ఈ పెళ్లి చేసుకున్నాను. అంటే అర్థం వంశం మీద నా ప్రేమ తగ్గిందని కాదు, తనను నా జీవితంలో నుండి దూరం చేశానని కాదు. నన్ను కన్న ప్రేమకి నా తోడబుట్టిన చెల్లికి విలువిచ్చాను కాబట్టి ఈ పెళ్లి చేసుకున్నాను, అంతేకాని అతని మీద ప్రేమతో కాదు. అలా అని పెళ్లి చేసుకున్నా కదా అని అతను నా భర్తగా అంగీకరించను. పాతకాలపు ఆలోచనలతోనే భర్తే నా సర్వస్వం అంటూ సర్దుపోను. నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుని ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా భర్తగా అంగీకరించేదాన్ని. కోపంతో పెళ్లి చేసుకుని ఉంటే ఆ కోపాన్ని తగ్గించడానికి ఏదో ఒక ప్రయత్నం చేసేదాన్ని. కానీ బాధ, ఆ బాధలో వచ్చిన పగతో నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్న భర్తను నేను మార్చలేను. మార్చాలనుకున్నా నా మూర్ఖత్వమే అవుతుంది. ఇక్కడ అతను తప్పు ఉందని నేను కాదు, నా తప్పే ఉందని అతను అంటున్నప్పుడు ఇక్కడ తప్పును తప్పు అని చెప్పాలి. ఆ తప్పుకు తగిన శిక్ష అవతల వాళ్ళు అనుభవించాలి. ఇక్కడ తప్పున అదే అయితే వంశుకు నాకు మధ్య కలిగిన ఎడబాటే దాని శిక్ష కాదు. అతనిదే తప్పు అయితే అతని భార్యగా చేసుకున్న అమ్మాయి ప్రేమను అర్థం చేసుకుని అతనే స్వయంగా తన భార్యను ఇంకో చేతుల్లో పెట్టడం అతని శిక్ష అంటుంది అనిత వెంటనే. నిజంగా నీకు పిచ్చేనే, నీ వరకు నువ్వు చెప్పింది కరెక్టే ఒప్పుకుంటాను. అతని సైడ్ నుండి అతని బాధ కోపం ఏంటో మనకు తెలియపోయినా అతని వేలో అతనిది కరెక్టే. కానీ మీ ఇద్దరికి తెలియని విషయం ఇంకోటి ఉంది. దాని గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు మీరు. మీ ఇద్దరు తప్పులు తేలేక ఆ తర్వాత జరిగేవన్నీ మీ చేతుల్లో ఉనుకు ఉంటుంది అనుకుంటున్నారా అంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.